ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాంజనేయ నమః. ఆత్మస్వరూపులైన శ్రోతలందరికీ నమస్కారం. శ్రీ సీతారామాంజనేయ సంవాదము రెండవ ఆశ్వాసము సాంఖ్యయోగాన్ని తెలుసుకుంటున్నాం. తన రజోగుణముచే తన రజోగుణముచే తన రంగయే దేవి కల్పించు అఖిల లోకముల నెల్లా. తన సత్వగుణముచే వనరంగయే కొమ్మ పోషించు ఈ సర్వభూతములను. తన తమోగుణముచే తగనే వధూమణి జగముల నెల్ల సంక్షయము చేయు. తా శుద్ధ సత్వ ప్రధానయై తా శుద్ధ సత్వ ప్రధానయై ఏ రామ రామాంకమున అజస్రము వసించు. అట్టి భువనైక మాత దయా సమేత సద్గుణవ్రాత నిర్మల స్వాంతపూత భక్తజన మానసోద్యాన పారిజాత సీత కరుణించి నన్ను రక్షించుగాత. సీత కరుణించి నన్ను రక్షించుగాత. జీవుని యొక్క సూక్ష్మదేహ తత్వాలే ఈశ్వరుని యొక్క సూక్ష్మదేహ తత్వాలని తెలియజేస్తున్నారు. తతతమో గుణకభూతముల నైదింటిని క్రమమున రెండు భాగముల చేసి తొలుత పంచార్థాంశముల పూని వేర్వేర తునియలు నాలుగుగా ననువుపరచి ముఖ్యార్థముల శేషభూతఖండ చతుష్టయముల ఒండింటి నెయ్యమున గూర్ప పంచీకృతంబులై పటుతర స్థూలంబులై అభవ్యక్తంబులయ్యే ఒకటన్ వాయునందన వినుమింక దాని వలన అఖిల జగంబులు నానాచరాచరంబులు బహువిధానంబులును ఘటపట గృహాది సకల దృశ్య పదార్థముల్ సంభవించే. ఓ ఆంజనేయ, శ్రీరామచంద్రుడు అంటున్నాడు ఆంజనేయ స్వామితో, అపంచీకృత భూతాలలోని సత్వరజస్తమో గుణాంశాల వల్ల కలిగినటువంటి సూక్ష్మ సృష్టిని చెప్పాను కదా, ఇక స్థూల సృష్టి గురించి విను.
ద్విధా విధాయ చైకైకం చతుర్థా ప్రథమం పునః స్వస్వేతర ద్వితీయాంశై యోజనాత్ పంచ పంచతే అన్నట్లుగా పంచభూతాలలోని తమోగుణాంశాల్ని ప్రత్యేకంగా రెండు భాగాలుగా చెయ్యాలి. అందులో ఒక్కొక్క భాగము అట్లాగే ఉంచి తక్కిన భాగాల్ని ప్రత్యేకంగా నాలుగుగా భాగించాలి. ఇలా చేసినట్లయితే ప్రతి భూతములోనూ ఒక అర్ధభాగము, నాలుగు అష్టమాంశాలు ఏర్పడతాయి. తర్వాత ప్రతి భూతములోనూ ఉన్న అర్ధభాగాన్ని అట్లాగే ఉంచి అష్టమాంశాలు నాలుగింటిని క్రమంగా ఇతర భూతాలలో చేరుస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే ఆకాశమునందు తనలోని అర్ధభాగము మరియు వాయుభూతములోని అష్టమాంశము ఒకటి, తేజోభూతములోని అష్టమాంశము ఒకటి, జలభూతములోని అష్టమాంశము ఒకటి, పృథివీభూతములోని అష్టమాంశం ఒకటి కలిసి నాలుగు అష్టమాంశాలు ఉంటాయి. ఇట్లాగే సమస్త జీవులలోనూ తమలోని అర్ధభాగాలు, ఇతర భూతాల్లోని అష్టమాంశాలు ఈ నాలుగు కలుస్తూ ఉంటాయి. ఇట్లా అన్నీ కలిసే ఉన్నప్పటికీ ఎక్కడెక్కడ దేని దేని భాగము అధికమై ఉంటుందో ఆయా స్థలాల్లో ఆ వ్యవహారము నడుస్తూ ఉంటుంది. ఒక్కొక్క భూతము ఐదేసి భాగాలుగా చేయబడి ఉండడం వల్ల దీనికి పంచీకరణం అనేటువంటి పేరు వచ్చింది. ఈ పంచీకరణం వల్లనే సూక్ష్మభూతాలు స్థూలభూతాలై ఇంద్రియ గోచరమవుతూ ఉన్నాయి. ఈ స్థూలభూతాల వల్లనే సకల విధాలైనటువంటి స్థావర జంగమాలు, సమస్త జంతువులు, ఘటాది పదార్థాలు మొదలైనటువంటి దృశ్యాలన్నీ కూడా అంటే ఇంద్రియ గోచరాలై పదార్థాలన్నీ పుడుతున్నాయన్నమాట. ఇట్లాగా స్థూల సృష్టిని సామాన్యంగా చెప్పి దాన్ని వివరిస్తూ ఈశ్వర శరీర వివేచనాన్ని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పినటువంటి విధంగా ఆకాశమునందలి అర్ధభాగమున వాయు తేజో జలభూములు యొక్క అష్టమాంశాలు, ఆకాశమునందలి అర్ధభాగమున వాయు తేజో జలభూముల యొక్క అష్టమాంశాలు, వాయు యొక్క అర్ధభాగాన ఆకాశ తేజో జలభూముల అష్టమాంశాలు, ఇట్లా ప్రతి భూతములోనూ ఒక్క అర్ధభాగము తనది, రెండవ అర్ధభాగానికి తక్కిన నాలుగు భూతాల్లోని అష్టమాంశాలు కలవగా పంచీకరణమైంది.
దీనికి కూడా జీవుల యొక్క కర్మలు ఫలించడమే కారణం. దీనివల్లనే శబ్దగుణము గల ఆకాశము, శబ్దస్పర్శ గుణములు గల వాయువు, శబ్దస్పర్శ రూపగుణములు గల అగ్ని, శబ్దస్పర్శ రూపరస గుణములు కలిగినటువంటి జలము, శబ్దస్పర్శ రూపరస గంధములు ఈ గుణాలు ఉన్నటువంటి పృథివీ కలిగినాయి. అంటే మహాభూతాలు అయినాయి అన్నమాట. ఈ మహాభూతాల వల్లనే అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళములు అనేటువంటి అధోలోకాలు, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకములు అనేటువంటి ఊర్ధ్వలోకాలు, ఆయా లోకాల్లోని చతుర్విధ జంతుజాలము, వాటికి తగిన ఆహారము, ఘటపటాది పదార్థాలు పుట్టినాయి. ఇదంతా కూడా స్థూల ప్రపంచం. దీనికి కూడా సమష్టి వ్యష్టి భేదాలు ఉన్నాయి. ఒక్క శరీరము వ్యష్టి అయితే ప్రపంచమంతా సమష్టి. దీనికి జాగ్రత్తయే అవస్థ. అది కూడా సమష్టి వ్యష్టి భేదాలు కలిగి ఉంటుంది. అందులో సమష్టి స్థూల జాగ్రత్త అవస్థలతో కూడినటువంటి ఈశ్వరుణ్ణైనటువంటి నేను వైరాజ వైరాజసుడని, వైశ్వానరుడని, విరాట్ పురుషుడని పిలువబడుతూ ఉన్నా. వ్యష్టి స్థూల జాగ్రత్తలను అభిమానించి జీవుడును చిదాభాసుడని, వ్యావహారికుడని, విశ్వుడని పిలువబడుతూ ఉన్నా. అలా ఉన్నటువంటి నన్ను తనకంటే వేరుగా భావిస్తూ ఉపాసన చేస్తూ ఉన్నారు భక్తులు. ఉపాసనార్థమై సమష్టి స్థూల ప్రపంచ అభిమాని అయినటువంటి విరాట్ పురుషుని యొక్క ఆకారాన్ని చెప్తూ ఉన్నారు ఇప్పుడు. ధరణి పదంబులున్ దివితతంబగుమస్తకము అంతరిక్షమున్ సురుచిరనాభి చండకర సోములు లోచనముల్ దిశలు శృతుల్ వరదహనుండు నెమ్మగము వాయువు ప్రాణములను మహావిరాట్ పురుషుడనైన నాకు కపిపుంగవా విశ్వశరీరినౌటచేన్. వానర శ్రేష్ఠ ఓ ఆంజనేయ, విరాట్ పురుషుడనైనటువంటి నేను ప్రపంచ రూపుణ్ణి కావడంతో నాకు భూమి పాదములు, ద్యులోకము శిరస్సు, అలాగే అంతరిక్షము నాభి ప్రదేశము, సూర్యచంద్రులు నేత్రాలు నాకు, దిక్కులు శ్రోత్రములు అంటే చెవులు, అగ్ని నోరు, వాయుదేవుడు పంచప్రాణములు, ఇలాగా ఉన్నవని తెలుసుకో.
దారుణీసురుల్ ముఖంబు ధాత్రిపులు భుజంబులు ఓ సూరి, వైశ్యులు ఉరువులు సుశూద్రులు అంఘ్రులు, మహాభూరుహ ఓషధీలతాళి భూరి రోమములు విరాట్ పురుషుండనైన నాకు బోధశుద్ధ మానస. నిర్మల జ్ఞానము కలిగినటువంటి ఓ విద్వాంసుడా, విరాట్ పురుషుడనైన నాకు ముఖము బ్రాహ్మణులు, బాహువులు క్షత్రియులు, ఉరువులు వైశ్యులు, పాదములేమో శూద్రులు, వృక్షములు ఓషధులు, తీగలు రోమములుగా ఉన్నాయి. శైలములు శల్యములు సన్నదులు నాడీజాలములు వార్ధులు పిచండము త్రిసంధ్యాకాలములు చేలములు కాలజలదాళులు వాలములు విశ్వతను వర్తిన గునాకున్. మరియు నేను ప్రపంచరూపుణ్ణి కాబట్టి పర్వతాలు నాకు ఎముకలు, నదులు నరములు అంటే నాడులన్నమాట, సముద్రములు పొట్ట, ఉదయము మధ్యాహ్నము సాయంకాలము అనేటువంటివి నాకు వస్త్రములు, మేఘాలు కేశాలు అని తెలుసుకో ఆంజనేయ. ఆధారంబు ఇలయై ఆధారంబు ఇలయై జలము పాణిపూరాంభోజమై వహ్నియై. ఆధారంబు ఇలయై జలము మణిపూరాంభోజమై వహ్నియై స్వాధిష్టానము అనాహతంబు అనిలమై చెంచద్విశుద్ధంబు ఖంబై ధీమానసరూప ప్రకృతి ఆజ్ఞాబ్జాతమయ్యప్పున్ సర్వాధారోన్నత విశ్వమూర్తి నగు నాకు ఆదిత్య సంపూజిత. దేవతల చేకి దేవతలతో కూడా దేవతల చేత కూడా కీర్తింపబడుతూ ఉన్నటువంటి ఓ ఆంజనేయ, సమస్త ప్రపంచానికి కూడా ఆధారభూతుడనైనట్టి ప్రపంచమే స్వరూపముగా కలిగినటువంటి నాకు భూమి మూలాధార కమలము, అగ్ని స్వాధిష్టాన కమలము, జలము మణిపూరక కమలము, వాయువు అనాహత కమలము, ఆకాశమేమో విశుద్ధ కమలము, మనోబుద్ధి రూపిణి అయినటువంటి ప్రకృతి ఆజ్ఞాకలం కమలంగా ఉంది. మేరువగు బ్రహ్మదండియే ఆరయంగా దక్షిణోత్తరాయణములు సొంపార ఇడాపింగళులు ఓ సూరి పరమపదము వర సుషుమ్నా కుమారా.
ఓ జ్ఞాని, ఓ పుత్ర, మేరువు నాకు బ్రహ్మదండిగా ఉంది, మేరువు నాకు వెన్నెముకగా ఉంది. దక్షిణాయనము ఇడానాడి అయితే ఉత్తరాయణము పింగళనాడి, మరి మోక్షమేమో సుషుమ్నా నాడిగా ఉన్నదని తెలుసుకో. అతలంబు పదములు వితలంబు గుల్భములు సుతలంబు జంఘికల్ సుజన నివహనుత రసాతలము జానవులు దారుణ మహాతలము ఊరువులు తలాతలమొకటియు నాగలోకము మహానాభ్యదో భాగంబు భూర్భువ స్వర్లోకంబులు నాభి జఠర వక్షంబులు సరిమహర్లోకంబు కంఠము సుజనలోకంబు ముఖము మరి తపోలోకము అరయ భ్రూమధ్యంబు సత్యలోకము విపులమస్తకము సత్యలోకము విపులమస్తకము సొమ్ము విశ్వరూప ధరుడనై వెలయునాకు విశ్వరూపధరుడనై వెలయునాకు జలనిధి గభీర వీరకేసరి కుమారా. సముద్రునిలాగా మిక్కిలి గాంభీర్యము కలిగినట్టి కేసరి అనేటువంటి వానరునికి పుత్రుడవైనట్టి ఓ ఆంజనేయ, విరాట్ పురుషుణ్ణైనటువంటి నాకు అతలలోకము పాదములు, వితలలోకము చీలమండలు, సుతలలోకము పిక్కలు, సత్పురుషుల చేత వర్ణింపబడినటువంటి రసాతల లోకము మోకాళ్ళు, మహాతల లోకము తొడలు, తలాతల లోకము కటి ప్రదేశము, పాతాళలోకము పొత్తి కడుపు, భూలోకము నాభి, భువర్లోకము గర్భము, సువర్లోకము వక్షస్థలము, మహర్లోకము కంఠము, జనలోకము నోరు, తపోలోకము భ్రూమధ్యము, సత్యలోకము శిరస్సు అని తెలుసుకో. ఇలాగా ప్రపంచ సృష్టిని తెలియజేసి అధ్యారోపము ముగించి జీవేశ్వరైక్య ప్రతిపాదనము జీవేశ్వరైక్య ప్రతిపాదన పూర్వకంగా అపవాదాన్ని గురించి ఉపక్రమిస్తూ ఉన్నారు. చక్కగా విమర్శ చేసినట్లయితే సమస్తానికి కూడా ఆధారభూతుణ్ణై సర్వవ్యాపకుణ్ణై నామరూపాలు, గుణాలు, ధర్మాధర్మాలు, పనులు, వికారాలు లేనటువంటి నేనే ఈ ప్రపంచ రూపంతో ఉన్నా. అందులోనూ సమష్టి కారణ సూక్ష్మ స్థూల దేహ ఉపాధులతో కూడి, అంటే ప్రపంచముగా ఉండి అవ్యాకృత హిరణ్యగర్భ విరాట్ పురుష అనేటువంటి పేర్లతో పిలువబడుతూ జీవులకు ఉపాసనాయోగ్యుడిగా ఉంటూ ఉన్నా.
జీవులు నన్ను తమకంటే వేరని భావించి విష్ణువు, రుద్రుడు మొదలైనటువంటి రూపాలతో ఉపాసిస్తూ ఉన్నారు. జీవులంటే ఎవరు? నేనే కదా. వ్యష్టి, కారణ, సూక్ష్మ, స్థూలదేహ ఉపాధులతో కూడుకొని వాటి పట్ల అభిమానం కలిగి ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వడుగా పిలువబడుతూ జీవుడనై ఆయా అవస్థలు పొందుతూ ఉన్నట్లు అందరికీ తోస్తూ ఉన్నా. నాకు సుషుప్తి, స్వప్నము, జాగ్రత్తల అవ ఈ జాగ్రత్త అవస్థల యొక్క అనుభవం ఉందని లోకానికి తోస్తూ ఉంటుంది. ఇట్లాగా నేను ఒక్కడినే అయినప్పటికీ జీవ ఈశ్వర ప్రపంచ రూపంలో తోస్తూ ఉన్నా. అవిద్య అంటే అజ్ఞానం. కాబట్టి పరబ్రహ్మతత్వాన్ని గుర్తించినట్లయితే ఈ అజ్ఞానం నశిస్తుంది, అంటే బాధింపబడుతుందని అర్థం. త్రిలోకాల్లోనూ శూన్యములైన వాటికి బాధ లేదని ఇదివరకే చెప్పి ఉన్నా కదా. కాబట్టి ఈ అవిద్యా ప్రపంచము, జీవ ఈశ్వర రూపాలు ఎప్పటికీ లేనివే. ఆ విషయం స్పష్టం చేయడానికే ప్రస్తుత ప్రపంచ సృష్టి అంటే ప్రపంచము, జీవేశ్వరులు ఇదంతా కూడా ఉన్నదని, ఉన్నారని, నాకంటే వేరు కారని చెప్తూ ఉన్నా. ఇదే అధ్యారోపం అంటే లేని దాన్ని ఉన్నట్లుగా భావించి ఆరోపించి చెప్పడము అంటారు. ఇక అపవాదాన్ని ఆశ్రయించి తత్వాన్ని వివరిస్తాను విను. అజ్ఞానము మొదలైనవి అంటే జీవేశ్వరుల యొక్క అభావాన్ని, అంటే లేనిదాన్ని, అంటే అజ్ఞానాన్ని ఎప్పటికీ లేనిదే కాబట్టి ఈ ప్రపంచము అసత్యమని వేరుగా చెప్పక్కర్లేదు. అంటే మార్పు చెందేది, నశించేది కాబట్టి అసత్యం. ఇక ఏమంటే జీవుడు బ్రహ్మమున కంటే వేరుగా కనబడుతున్నాడు కాబట్టి వాళ్ళిద్దరికీ ఐక్యం ఎలాగో చెప్తా విను. ఇట్లాగా ప్రతిజ్ఞ చేసి శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. జీవేశ్వరైక్యాన్ని నిరూపణ చేస్తూ ముందుగా దృష్టాంతాన్ని చెప్తూ ఉన్నారు. కలశాంబుదముల తద్గత జలములన్ కడద్రోయన్ ఆకసము ప్రతిబింబములు లేమినొకటి అయి ఇమ్ముల నుండున్ అఖండమై అమూర్తంబగుటన్. మేఘాలు దానిలో ఉన్నటువంటి జలము కుండ దానిలో ఉన్నటువంటి జలము ఇవి లేకపోతే ఆకాశము ఆ రెండింటిలో ప్రతిబింబించడం కుదరదు కదా. అప్పుడు ప్రతిబింబాలు లేకపోవడం చేత ఆ ఆకాశమంతా ఒకటిగానే ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆకాశానికి భాగాలు కానీ ఆకారం కానీ లేదు కదా. ఈ దృష్టాంతాన్ని దార్ష్టాంతికంలో ఎలాగో చెప్తూ ఉన్నారు. ఆ విధమున తనువుల మాయా విద్యల తొలగద్రోయ అంతటిలోనన్ జీవేశ్వరులు వెలుంగమి కేవల తత్వంబు వెలుగో కీశాధీశ. కీశాధీశ ఓ వానరశ్రేష్ఠ, దృష్టాంతంలో ఉన్నట్లుగాని దార్ష్టాంతికంలో కూడా సమష్టి వ్యష్టి శరీరాలు, కార్యకారణ రూపాలైనటువంటి అవిద్యామాయలు వీటిని పూర్తిగా లేనివే అవడం చేత, ఇవన్నీ కూడా లేనివే అవడం చేత అందులో జీవేశ్వర ప్రతిబింబాలు కూడా ఎప్పుడూ లేనే లేవు. ప్రతిబింబమే లేనటువంటి ఆ శుద్ధ ఆకాశములాగా పరబ్రహ్మము కూడా నిర్వికారుడై పరిపూర్ణుడై అపరిచ్ఛిన్నుడై ప్రకాశిస్తూ ఉన్నాడు. ప్రపంచము స్పష్టంగా కనపడుతున్నది కదా, ఇది లేదంటే ఎట్లా అంటావేమో. అలాగే బ్రహ్మ సాక్షాత్కారం ఎలా అవుతుంది అంటావేమో. దీని గురించి అనుమానమే అక్కర్లేదు. చక్కగా విచారించినట్లయితే భ్రాంతి వల్ల తోచినటువంటి పాముని లేనిదని గ్రహించి అది త్రాడని గ్రహించినట్లుగా తోచే ఈ జగత్తు అంటే ఈ కారణ స్థూల సూక్ష్మ వ్యష్టి సమష్టి శరీర మాయ అవిద్యలు ఇవన్నీ కూడా లేనివిగా తెలుసుకొని జీవేశ్వర ప్రతిబింబములే లేనటువంటి ఆ బ్రహ్మమును గ్రహించవచ్చు. అది ఎలాగంటే, కలశ జల ప్రతిబింబములకు విలక్షణము అసంగము అమూర్తంబై అలరు ఘటాకాశము తజ్ఞులకు మహాకాశమదియసుమీ వివరింపన్. ఈ విషయము వివరిస్తా విను ఆంజనేయ. ఘటమున కంటే దానిలోని జలము కంటే దానిలో ఉన్న ప్రతిబింబము కంటే వేరుగా ఘటాకాశము ఒకటి ఉంది. అవునా కాదా? అవును. ఆకాశము లేకపోతే ఘటము కానీ దానిలో జలము కానీ ఆ జలములో ప్రతిబింబం కానీ ఉండడానికి వీలు వీలుంటుందా? ఉండదు కదా. ఆకాశమే అవకాశం అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం. కాబట్టి బాగా విచారణ చేసినట్లయితే ఆ ఘటాకాశమే తత్వవేత్తలకు మహాకాశము. ఆ ఘటాకాశ మహాకాశములకు భేదమే లేదు సుమా. ఇట్లాగా భేదరహితమే బ్రహ్మమని తెలుసుకో ఓ ఆంజనేయ అంటున్నాడు శ్రీరామచంద్రుడు.
హరి ఓం తత్సత్. స్వస్తి.